Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
అశ్వత్థామ యొక్క తలపై ఉన్నటువంటి మణినే విపరీతమైన సత్యంతో సత్తుతో ఉండేటువంటిది, అంటే అంత శక్తితో ఉండేటువంటిది, జుట్టుతో సహా కత్తిరించి వేసేశాడు. స్వామి మాటలు అర్థమైపోయింది. అశ్వత్థామ యొక్క బ్రహ్మవర్చస్ పిల్లలను చంపటంతోనే నాశనమైపోయింది. ఇప్పుడు మణి యొక్క తేజస్సు కూడా లేకుండా పోయింది. అర్జునుడు అశ్వత్థామకు కట్లు విడిపించి శిబిరము నుండి బయటకు గంటి వేశాడు. బ్రాహ్మణుడు అధముడే అయినా వాణ్ణి ఉరితీయకూడదని ధర్మశాస్త్రం చెబుతోంది. తల కొరగటం, సంపదలను లాక్కోవటం, ఉన్న స్థానం నుండి గెంటివేయటం మొదలైనవి అధముడైన బ్రాహ్మణుడికి మరణశిక్షతో సమానమని ధర్మశాస్త్రం చెబుతుంది. బహిష్కరించడం, బయట ఊరు బయట మొదలైయటం, లేక తల కొరవట్ కొరగటం, అంతే, ఉండిన ఆస్తి అంతా లాక్కోవటం, వాడికి పట్టణంలో ఎవరు కూడా అన్న నీళ్లు పెట్టకూడదని చెప్పటం, అన్నం నీళ్ళు ఎవరు పెట్టకూడదని, ఓ అడవికి వెళ్ళిపో అని చెప్పటం, ఇంతేగాని నరకకూడదు అని చెప్పారు. వాళ్ళను ఉరి తీయకూడదు అని చెప్పుకున్నారు. అలా అశ్వత్థామ గెంటి వేయబడి వెళ్ళిపోగా పాండవులు ద్రౌపదితో సహా పుత్రశోకంతో దుఃఖిస్తూ తమ పుత్రులకు దహన సంస్కారం మొదలైన కర్మలను చేశారు. ఇంతటితో ఏడవ అధ్యాయము సమాప్తము. జై శ్రీమన్నారాయణ. ఎనిమిదవ అధ్యాయం ఇంకా ప్రవేశిస్తాం. ఈ అధ్యాయంలో అశ్వత్థామ ప్రయోగించిన అస్త్రం నుండి ఉత్తర గర్భంలో ఉన్న పరీక్షిత్తును రక్షించడము, కుంతీదేవి చేసిన శ్రీకృష్ణ స్తుతి, యుధిష్ఠిరుడు దుఃఖించడము అనేటువంటి విషయాలు ఇక్కడ చెప్పబడ్డాయి. సూతుడు ఇలా చెప్పసాగుతున్నాడు, చెప్తున్నాడు, ఓ ద్రౌపది పుత్రులకు దాన సంస్కారాలు చేసిన తర్వాత పాండవులు శ్రీకృష్ణుడు తోడు తోడు రాగా తమ పుత్రులకు గంగలో జలతర్పణాదులు ఇచ్చేందుకై స్త్రీలను ముందుంచుకొని వెళ్ళాడు. వీళ్ళంతా వెళుతున్నారు. అలా వారు జలతర్పణాన్నిచ్చి బాగా దుఃఖించి శ్రీహరి పాదపద్మాల ధూళితో పవిత్రమైన గంగా నదిలో మళ్ళీ స్నానం చేశారు.
ధృతరాష్ట్రుడు, యుధిష్ఠిరుడు అయినటువంటి తమ్ముళ్ళు పుత్ర శోకంతో బాధపడుతున్న గాంధారి, కుంతి, ద్రౌపదులు యుద్ధంలో బంధువులను పోగొట్టుకొని దుఃఖిస్తున్న వాళ్ళు అక్కడ కూర్చొని బాధపడుతూ ఉండటాన్ని శ్రీకృష్ణుడు చూశాడు. ఆయన మహర్షులతో కలిసి వారి దగ్గరికి వెళ్ళి ప్రాణులకు మృత్యువు తప్పదని తెలిపి ఓదార్చాడు. ఎందుకు ఇట్లా ఏడుస్తున్నారు మీరంతా? మృత్యువు ఎప్పుడూ ఉంటుంది కదా. ఒక్కపారి పుట్టిన తర్వాత ఎవరే గాని ఈ భూమికి వచ్చిన తర్వాత మృత్యు అనేది వాళ్ళకి తప్పదు. శ్రీకృష్ణ భగవానుడు అజాతశత్రువైన ధర్మరాజుకు జూదగాళ్లైన దుర్యోధనాదులు అపహరించిన రాజ్యాన్ని సంపాదించి పెట్టాడు. ద్రౌపది యొక్క కేశపాశాలను పట్టుకోవడంతో క్షీణించిన ఆయుర్దాయం గల దుష్టరాజులను సంహరింపజేశాడు. వాళ్ళందరినీ సంహరి సంహరించేశాడు. ధర్మరాజు చేత మూడు అశ్వమేధ యాగాలను చేయించాడు. ఆయన యొక్క పవిత్ర కీర్తిని ఇంద్రకీర్తిలాగా నాలుగు దిక్కులకు విస్తరింపజేశాడు. శ్రీకృష్ణుడు ద్వారకకు వెళ్ళాలని నిశ్చయించుకొని పాండవుల వద్ద సెలవు తీసుకున్నాడు. వ్యాసుడు మొదలైన మహర్షులను పూజించాడు. వారు కూడా శ్రీకృష్ణుని గౌరవించి పూజించారు. సాత్యకి మరియు ఉద్ధవుడు వెంటరాగా తన రథాన్ని ఎక్కుతూ ఉండగా భయంతో కంగారు పడుతూ తన వద్దకు పరిగెత్తుకొని వస్తున్నటువంటి అభిమన్యుని భార్య అయిన ఉత్తరాదేవిని శ్రీకృష్ణుడు చూశాడు. ఆమె ఇలా అంది, ప్రార్థించింది. పాహి పాహి మహాయోగిన్ దేవదేవ జగత్పతే, పాహి పాహి మహాయోగిన్ దేవదేవ జగత్పతే, నాణ్యం త్వదభయం పశ్యే యత్ర మృత్యుః పరస్పరం. నాణ్యం త్వదభయం పశ్యే యత్ర మృత్యుః పరస్పరం. ఓ మహాయోగి, దేవదేవ, జగన్నాయక, నన్ను రక్షించు, రక్షించు. ఒకరినొకరు చంపుకునే ఈ లోకంలో నాకు నువ్వు తప్ప మరొకరు అభయాన్నిచ్చేవారు కనిపించటం లేదు. ఓ ప్రభు ఈశ్వర, మండిపోతున్న ఇనుప బాణము నాపైకి వస్తుంది.
అది నన్ను చంపితే చంపని, కానీ నా గర్భానికి మాత్రం హాని కలగకుండా చూడు అన్నది. భక్తవత్సలుడైన శ్రీకృష్ణుడు ఆమె మాట వింటూనే అది అశ్వత్థామ ప్రయోగించిన అస్త్రమని గ్రహించాడు. జగత్తులో పాండవ వంశమే లేకుండా చేసేందుకై దానిని ప్రయోగించాడని కూడా తెలుసుకున్నాడు స్వామి. అదే సమయంలో పాండవుల వైపు మండిపోతున్నటువంటి ఐదు బాణాలు కూడా వచ్చాయి. వారు రక్షణకై అస్త్రాలను పైకి తీశారు. తన యందు అపారమైన భక్తి గల ఆ పాండవులకు కలిగినటువంటి ఆపదను చూసి శ్రీకృష్ణుడు తన అస్త్రమైన సుదర్శనంతో వారిని రక్షించాడు. అందరికీ ఆత్మస్వరూపుడు, యోగులందరికీ ప్రభువు అయినటువంటి శ్రీకృష్ణుడు కురువంశం యొక్క ఒకే ఒక సంతానాన్ని నిలబెట్టడం కోసమై విరాటపుత్రి అయిన ఉత్తర యొక్క గర్భంలోకి ప్రవేశించి దానిని తన మాయాశక్తితో కప్పివేశాడు. బ్రహ్మాస్త్రం ఓడిపోనిది, నివారించటానికి అసాధ్యమైనది అయినా కూడా విష్ణు తేజస్సు ఎదురు కాగానే అది శాంతించి ఉత్తర గర్భం నుండి వెనక్కి వెళ్ళిపోయింది. శ్రీకృష్ణుడు అద్భుతాలన్నీ అన్నిటికీ కూడా పుట్టినిల్లు కదా ఆ స్వామి, పుట్టినిల్లు అంటే వాడు స్వామి. ఆయనకు బ్రహ్మాస్త్రాన్ని ఉపశ ఉపశమింపజేయటం కూడా అనేది పెద్ద విషయమేమి కాదు కదా. అందువల్ల ఓ శౌనకాది మహర్షులారా, దీనిని పెద్ద ఆశ్చర్యంగా మీరు భావించకండి. పుట్టుకే లేనివాడు తన మాయాశక్తిచే ఈ జగత్తును సృష్టించి పాలిస్తూ లయం చేసేవాడైన ఆ పరమాత్మకు ఇది గొప్ప లీల ఏమీ కాదు. తన పాండవులు, ద్రౌపది తన వంశాకురము బ్రహ్మాస్త్రం నుండి రక్షింపబడటాన్ని కుంతీదేవి చూసింది. అంత గొప్ప పని చేసి ప్రయాణానికి సిద్ధంగా ఉన్న శ్రీకృష్ణ భగవానుడితో ఇలా అన్నది. నమస్యే పురుషం త్వాద్యం ఈశ్వరం ప్రకృతే పరం అలక్ష్యం సర్వభూతానాం అంతర్బహిరవస్థితం. ఓ కృష్ణ, ఆది పురుషుడవు, లోకాలను నియంత్రించేవాడివి, మాయాశక్తికి అతీతమైన వాడివి, ఇంద్రియాలకు గోచరించిన వాడివి, అందరి హృదయాల్లోనూ మాత్రమే కాక బయట కూడా ఉన్నవాడివి అయిన నీకు నమస్కరిస్తున్నాను. లోకుల అజ్ఞానం వల్ల మాయ అనే తెరతో కప్పివేయబడినట్లుగా ఉండే నువ్వు ప్రత్యక్షాది ప్రమాణాలకు గోచరించవు. నువ్వేదో కప్పుకున్నావని కాదు, లోకుల యొక్క భ్రమ ఒక మాయ ఉందే, అది నిన్ను కప్పేసింది. అది వాళ్ళకి పోతే, తొలగితే అప్పుడు నువ్వు ప్రకాశిస్తావు కదా. అది తొలగదు, నువ్వు ప్రకాశించు.
For more videos like this, subscribe Big T V channel.